వృశ్చిక రాశి వారికి సహోదర సహోదరి వర్గంతో చిన్న చిన్న మాట పట్టింపులు, భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా సమయం తీసుకొని మాత్రమే ప్రతిస్పందించండి. అక్కర్లేనటువంటి గొడవలకి మీరు నాంది పలకవద్దు. దూర ప్రయాణాలు, తాత్కాలిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార పురోగతి కోసం, వ్యాపార అభివృద్ధి కోసం కొన్ని ప్రాంతాలకు వెళ్ళి అక్కడ కాస్తంత విషయాలు ఎలా జరుగుతున్నాయి, ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఎలా మనకు కూడా ఉపయోగపడుతుంది, ఈ రకమైనటువంటి అంశాల పట్ల అవగాహన పెంచుకునే ప్రయత్నాలు మీరు ప్రత్యేకంగా ఆకర్షితులయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఈ రకమైనటువంటి అవకాశాలని సద్వినియోగపరుచుకోండి. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా కొత్త ఆలోచనలు, కొత్త ప్రాజెక్టులు, ఆర్డర్లతో ఆనందంగా ఉండగలుగుతారు. జ్యువెలరీ వ్యాపారస్తులకి, ఇమిటేషన్ జ్యువెలరీ వ్యాపారస్తులకి, ఫ్యాషన్ డిజైనింగ్ లో ఉన్న వారికి, టైలరింగ్ లో ఉన్న వారికి, క్యాటరింగ్ లో ఉన్న వారికి, ఎలక్ట్రానిక్ వ్యాపారాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మీరు పెడుతున్నటువంటి శ్రమకి మంచి ఫలితాలను, ప్రజాదరణని, ఆదాయాన్ని ఆదుకోగలుగుతారు. తీసుకునే నిర్ణయాలలో మాత్రం తొందరపడి మాత్రం తీసుకోవద్దు. ఎవరికైనా ఏదైనా ఉదారంగా గిఫ్ట్ ఇద్దాం అనుకున్నారు, ఏదో కార్యక్రమం ఉంది, ఆర్థిక సహాయం చేద్దాం అనుకున్నారు, మీరు ఏదైతే చేద్దాం అనుకున్నారో అది మీరు చేతిలో పట్టుకొని వాళ్ళ చేతిలో పెట్టి నమస్కారం పెట్టండి, అంత మాత్రమే. కార్యక్రమం ఇంకొన్ని రోజుల్లో ఉంది కదా, నేను చూస్తానులే అని మాత్రం అభయహస్తం ఇవ్వద్దు. ప్రస్తుతానికి ఒకవేళ మీ చేతిలో ఏమీ లేకపోతే నేను ఆలోచించి చెప్తాను మాత్రమే నెమ్మదిగా ఊరుకోండి. అక్కర్లేని వాగ్దానాలకు మాత్రం వెళ్ళవద్దు. ఈ వృశ్చిక రాశి వారు రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అవకాశం ఉన్నవారు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి, నరదిష్టి తొలగిపోతుంది.
ఈ వారం స్త్రీలకు కుటుంబపరమైనటువంటి పురోగతిని సాధించగలుగుతారు. కొన్ని తీవ్రంగా వేధిస్తున్నటువంటి సమస్యలు, ఇతర ఇతర విషయాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. మధ్యవర్తుల ద్వారా సెటిల్మెంట్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. కోర్టులో ఉన్నటువంటి కొన్ని విషయాలలో పురోగతిని అందుకోగలుగుతారు. కొంతమంది మీకు ప్రత్యేకంగా సహాయ సహకారాలను అందించటం మీ మానసిక సంతోషానికి కారణమవుతుంది. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా తొందరగా అనారోగ్యాలు సోకే అవకాశం ఉంటుంది. అవి సుదీర్ఘకాలం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం గోచరిస్తున్నది. కాస్తంత అప్రమత్తంగా ఉండండి. వెనువెంటనే వైద్య పరీక్షలు చేయించుకోవటం, వైద్యులను సంప్రదించడం, ఈ రకమైనటువంటి నిర్ణయాలు మీకు శ్రేయస్కరంగా ఉంటాయి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. శివాలయంలో ఓం నమః శివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.